నీ భవిష్యత్తు బాగోవాలంటే ఓకు పాకులాడటం కాదు, అర్థమైందా? పాకులాడటం కాదు. నీ భవిష్యత్తు బాగోవాలంటే, మీ భవిష్యత్తులు మంచిగా ఉండాలంటే ఒకటే ఒకటే, దేవుని వైపు చూడు, దేవుని వైపు చూడు. అదొకటి చెయ్యి, దేవుడు నిన్ను ఎలా నడిపించాలో అలా నడిపించేస్తాడు. అది తెలుసుకోండి. మీరందరూ కూడా దేవుడు మాట్లాడుతున్న మాటలు ఈరోజు, యేసయ్య మాట్లాడుతున్న మాటలు, యేసయ్య మాట్లాడుతున్న మాటలు, మీ భవిష్యత్తు బాగోవాలంటే నువ్వు చేయవలసింది ఒకటే ఒకటే, దేవుని వైపుకి నువ్వు చూడు. దేవుడు ఏ సమయానికి ఏది సమకూర్చాలో, ఏ సమయానికి దేవుడు నిన్ను ఎక్కడ నిలబెట్టాలో, ఏ సమయానికి దేవుడు నీ జీవితంలో ఏం చేయాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతాడు. నీకు వంద మంది అమ్మ వంద మంది బంధువులున్నా, లేకపోతే మీ నాన్న పెద్ద ఆఫీసర్ అయినా, మీ అమ్మగారు పెద్ద ఆఫీసర్ అయినా, మీకు కొన్ని కోట్లు ఉన్నా, కొన్ని లక్షలు ఉన్నా, వాళ్ళు చెయ్యలేని పని దేవుడు చేస్తాడు. గట్టిగా క్లాప్స్ కొట్టండి. వాళ్ళు చేయలేని పని దేవుడు చేస్తాడు. నీ జీవితంలో నువ్వు ఇదిగో మనుషుల వైపుకి చూడకుండా, నీ జీవితంలో నువ్వు లోకం వైపుకు చూడకుండా, నీ జీవితంలో నువ్వు నీ శరీరాన్ని చూసుకోకుండా, నీ జీవితంలో నువ్వు అందాన్ని చూసుకోకుండా, నువ్వు దేవుని వైపు చూసావనుకో, నువ్వు దేవుని వైపు చూసావనుకో, దేవుడు నీ జీవితంలో ఏ కార్యం చేయాలో ఆ కార్యము తప్పకుండా చేస్తాడు. ఒకవేళ మీ నాన్నగారు చేయలేకపోవచ్చు, అమ్మగారు చేయలేకపోవచ్చు, ఎవరు చేయలేకపోవచ్చు, నీ జీవితాన్ని దేవునికి అప్పచెప్పావనుకో, నువ్వు దేవుని చేయి పట్టుకున్నావు అనుకో, దేవుడు నీ చేయి పట్టుకున్నావు అనుకో, ఎవ్వరు చేయలేని కార్యాలను దేవుడు నీ బతుకులో చేస్తాడు. అందుకని నీ భవిష్యత్తు బాగోవాలి, బాగుంటుంది. కానీ ఒకే ఒక పని చేయాలి, నువ్వు నువ్వు దేవుని వైపుకి చూడాలి. ఒక వాక్యం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము తరగతి ఆరో అధ్యాయము ఆరో వచనం నుండి ఏడో వచనం వరకు మనం చదువుకుందాం. కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుందని ఈ రెండు మాటలు చదువుకుని హల్లెలూయా హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనం నుంచి ఏడో వచనం వరకు చదువమ్మా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. చదువు తల్లి. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనం నుంచి ఏడో వచనం వరకు.
నేడు నేను మీకు ఉపదేశించిన ఈ ఆజ్ఞలను ఏనాడు విమర్శింపకుడు.
నేడు ఆ ఆ ఆ ఆ ఆ అమ్మో మీకు వందనాలమ్మ, అన్న మీకు వందనాలు, తమ్ముడు మీకు వందనాలు.
వీనిని మీ పిల్లలకు బోధింపుడు. మీరు ఇంట ఉన్ననను.
భవిష్యత్తు బాగోవాలి అంటే, నీ బిడ్డల భవిష్యత్తు బాగోవాలంటే ఈ వాక్యాన్ని మరొకసారి ఆలకించ. యేసయ్య నామం ఉండాలమ్మ ఇక్కడ, యేసయ్య నామం ఉండాలి ఇక్కడ, యేసయ్య నామం ఉండాలి ఇక్కడ. అది ఫస్ట్ ఏమంటాం? పితా. ఇది గుర్తుపెట్టుకొని. ఏం చెప్తున్నా? ఏదో చెప్తూ మర్చిపోయాను. ఏం చెప్తున్నా నేను? ప్రైజ్లో ఏదో చెప్తూ మర్చిపోయాను. ఏమని ఏం చెప్పాను? మీరు చెప్పకముందు ఏదో చెప్పాగా మాధురి గురించి. ఏం మర్చి మీరే మర్చిపోతే నేను ఎందుకు మర్చిపోతానమ్మా? నేను ఎలా మర్చిపోగా? నేను ఎక్కడ గుర్తుంటుందమ్మా? మీరు గుర్తు చేయాలి నాకు. చివరికి అమ్మ వస్తావా పాటలు పాడతా కన్నా, మా నాయన చచ్చిపోయింది వస్తామంటే వచ్చేస్తాను ఫాదర్. ఎవరైనా ఏమన్నా అనుకుంటారో అనుకున్నా పర్లేదండి, నేను ఎక్కడికి వెళ్తున్నాను? దేవుని సన్నిధికి. చనిపోయింది ఓకే, మనం ఎక్కడికి వెళ్తున్నాం? దేవుని. ఎవరన్నా చచ్చిపోతే గుడి మానేస్తారా ఏంటమ్మా మీరు? నేను ఎప్పుడైనా ఈ మాత మైలు దినమయ్యే వరకు గుడికి రాలే రాకూడదు. ఎవరమ్మా ఎక్కడికి వెళ్తున్నారు మీరు? దేవుని సన్నిధికి వెళ్తున్నారు. చచ్చిపోయిన తర్వాత గుడి మా ఏంట్రా గుడికి రాలేదని మన మా మా మామ చచ్చిపోయింది, మా ఇంటి వాళ్ళు చచ్చిపోయారు, మా ఇంటి పేట వాళ్ళు చచ్చిపోయారు. ఇంటి పేరట వాళ్ళు చచ్చిపోయారు, మనకే ఇంటి పేర వాళ్ళు ఎవరైనా చనిపోని దేవుని గుడికి రావటానికి నీకేంటి భయం? దేవుని మందిరానికి రావటానికి మీకేంటి భయం? ఆ పాప వచ్చేసింది, ఆ రోజు వచ్చేసింది వచ్చేసింది ఏం పర్వాలేదు ఫాదర్, దేవుని పని, దేవుని సన్నిధికి రావాలి, దేవుని గుడికి వస్తాను, నేను వేరే చోటకి వెళ్తున్నానా అని చనిపోయిన రోజుని ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత, నాయన నాయనమ్మ కార్యక్రమం చనిపోయిన తర్వాత అది మట్టి అయ్యం చేసిన తర్వాత ప్రభు సన్నిధికి వచ్చింది. ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ మాటలు ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే నీ పిల్లలకి నీ పిల్లలకి ఒకసారి చదువు మళ్ళీ ఒకసారి.
వీనిని మీ పిల్లలకు బోధింపుడు, మీరు ఇంటనున్నను బ
ఈ దేవుని మాటలు మీ పిల్లలకి బోధించండి. ఎక్కడా ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడికి వెళ్ళినా దేవుని మాటలు తెలియపరచండి అమ్మా. తంబి వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, ఆడు మామిడికాయలు అమ్మి తినకుండా ఎక్కడ మామిడి మామిడి తోటలో కొన్ని కొరికి తెచ్చుకుని ఆ మామిడికాయలు అమ్మి ఐదు వేల రూపాయలు తీసుకొచ్చాడు. వాళ్ళు అమ్మేస్తుంది. ఏంటమ్మంటే బెన్ని ఆడు ఎన్ని మూడో నాలుగు క్లాసు ఆరు ఏడు ఏడు సంవత్సరం ఉంటాయి. ఎక్కడ అమ్మాడమ్మంటే జూటు మిల్లు ఎదురుగా ఎండలో రోడ్డు పక్కన పెట్టుకుని వాళ్ళకి అమ్మాల్సిన అవసరం లేదు, దేవుని ఇచ్చిన చాలు. కానీ ఎందుకు అమ్మాడు? దేవుని కోసం నేను ఏదో ఒకటి చేయాలి. అమ్మి ఐదు వేల రూపాయలు తీసుకొచ్చాడు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా. మామిడికాయలు అమ్మి చిన్న అబ్బాయి బుడ్డోడు ఎక్కడ కూర్చున్నాడు ఇందాక, ఐదు వేల రూపాయలు తీసుకుని వచ్చాడు మామిడికాయలు అమ్మి. మీ పిల్లలకు బోధించండి, మీ పిల్లలకు బోధించండి అమ్మ, మీ పిల్లలకు బోధించండి, పిల్లలకు బోధించాలి. అందుకని దేవుడు మాట్లాడే మాట ఏంటో తెలుసా? కుటుంబ వ్యవస్థలో మీరు చేయాల్సిన పరిస్థితి ఏంటో తెలుసా? బిడ్డలకి బోధించాలి. ఇంట్లో ఉన్నప్పుడు బోధించాలి, బయటికి వెళ్ళినప్పుడు బోధించాలి, ఎక్కడికి వెళ్ళినా దేవుని మాటలు బోధించే వారంగా మనం ఉండాలి. అప్పుడు నీ బిడ్డ ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటాడు. అవి మర్చిపోడు, అవి మర్చిపోవడం. ఒక సమయం ఎవరు మర్చిపోలేదు? సంసోను మర్చిపోలేదు. చివరికి చచ్చిపోయే చచ్చిపోయే సమయం వచ్చినప్పుడు దేవుని జ్ఞాపకం చెప్పు, ప్రభా నేను తప్పు చేశాను అయ్యా, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను. గుర్తుంది, దేవుని మాటలు గుర్తున్నాయి కాబట్టి జ్ఞాపకం చేసుకున్నాడు. అదేవిధంగా యేసయ్య మాట్లాడే మాట ఏంటంటే, దేవుడు ఈరోజు మనందరితో కూడా మాట్లాడే, తల్లిదండ్రులైన మీరు విత్తనాన్ని, మంచి విత్తనాన్ని విత్తాలి పిల్లల్లో. అది కోసినప్పుడు కడుపు నిండిద్ది. నీ బిడ్డలకి చక్కటి వాక్యాన్ని మీరు బోధించారనుకో, దేవుని గురించి బోధించారనుకో, తర్వాత ఆ బిడ్డలను చూసినప్పుడు, వాళ్ళ భవిష్యత్తు చూసినప్పుడు మీరు సంతోషపడతారు, ఆనందపడతారు, సంతోషపడతారు. నేను ఒక అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీ అబ్బాయి చెడిపోతున్నాడు అమ్మ, జాగ్రత్త చేసుకోండి. అందరూ మా అబ్బాయి మీద పట్టించారండి, అందరూ కూడా మా అబ్బాయి మా అబ్బాయినే అంటున్నాడండి, ఆల్రెడీ చెడిపోయాడు ఆడి. చూడండి, అందుకని దేవుని వాక్యాన్ని బిడ్డలకు బోధించుకోవాలి. దేవుని వాక్యాన్ని బిడ్డలు, ఒకవేళ మీ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి పెళ్ళి అయిపోతే మనవలు మనవరాలు ఉంటారు కదా, ఎత్తుకున్న నా బుజ్జి కన్నా, నా తండ్రి, నా కన్నే అనేకంటే వాళ్ళకు ఒక ఉంగరం చేయించే కంటే, మెడలో ఏదన్నా బంగారం వేసే కంటే దేవుని వాక్యాన్ని ధరింపచేయండి. దేవుని వాక్యాన్ని వాళ్ళకు బోధించండి. దేవుని మాటలు వాళ్ళకి చెప్తే ఖచ్చితంగా వారి జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉంటారు. మరొక వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనం. ప్రైజ్
బాలునికి తాను నడవవలసిన మార్గమును గూర్చి బోధించుచో పెరిగి పెద్దవాడైన పిదప కూడా ఆ త్రోవను విడనాడడు.
అమ్మా అర్థమైందా? చెడును బోధిస్తే చెడు మార్గంలో వెళ్తారు, మంచిని బోధిస్తే మంచి మార్గంలో వెళ్తారు. నీవు మంచి భవిష్యత్తు కావాలి, మంచి భవిష్యత్తు కావాలి, మంచి పైనుంచి పడద్ది అది. ఏమ్మా పైనుంచి పడద్దా మంచి భవిష్యత్తు? ఎట్ట ఎలా ఉన్నాయి మీ జుట్లు, మీ పిల్లల జుట్లు ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. ఎర్రగా కోతు జుట్టులాగా ఇక్కడ ఉండి ఈ కటింగ్ ఏం కటింగ్ అమ్మా అసలు. నా కొడుక ఎంత బాగున్నావురా, నా బిడ్డ ఎంత బాగున్నావు బిడ్డ, నా తండ్రి ఎంత బాగున్నావు తండ్రి. మురిసిపోతున్నావా మురిసిపోతున్నావా? రేపు నువ్వు ముసలిదాని అయిపోయినా ముసలోడు అయిపోయినాక మంచం మీద ఉండు, ఎంత పెడతా నీకు భోజనం తీసుకొచ్చేవాడు, ఎంత భోజనం నీ మొహం వెంక కూడా చూడ్డాడు, మన మొహాలెంక కూడా చూడరు, మన మొహాలెంక కూడా చూడరు వాళ్ళు. నువ్వు పెంచ ఏ విషయాన్ని బిడ్డలకు బోధించాలో ఆ విషయాలు బోధించు. వాడు పెరిగి పెద్దవాడై అది గుర్తు చేసుకుంటాడు. వాడు పెరిగి పెద్దవాడై గుర్తు చేసుకుంటాడు. ఏ విషయాల గురించి నువ్వు బోధిస్తావో, ఏ విషయాల గురించి నువ్వు బోధిస్తావో. ఒకరిని అడిగే, ఎరా ఏమనుకోకండి చెప్తాను, చెప్పనా వద్దా? నాకు ఏదో డౌట్ వచ్చి, ఎరా మీ ఇంట్లో ఎవరుండారా అని అడిగా. మా అమ్మ ఒక్కటే ఉందండి అన్నాడు. ఒక లడ్డు ఇస్తా చెప్పురా అన్నా పిల్లోడికి. అది చాలాసేపు చెప్పాలి. మీ ఇంట్లో ఎవరుండారా అంటే వాళ్ళ వాళ్ళ అమ్మగారితో నేను మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకుని మీ ఇంట్లో ఎవరుండారా అని అడిగా. ఎవరు లేరండి, అమ్మ ఒకటే ఉందండి అన్నాడు. రెండో రోజు వచ్చింది వచ్చాడు. అరే మీ ఇంట్లో ఎవరుండారో చెప్పురా అన్న. ఎందుకంటే ఆ సహోదరి తన భర్త దగ్గరికి వెళ్ళటం లేదు, భర్త దగ్గరికి వెళ్ళటం లేదు. నేనేమో చెప్తున్నామ్మా, నీ భర్త దగ్గరికి వెళ్ళిపో, పిల్లలున్నారు, నువ్వు వెళ్ళిపో, కొడితే కొట్టాడు, తిడితే తిట్టాడు, కొన్ని రోజులు అలా కొనసాగితే కొంచెం ఓర్చుకుని ప్రార్థన చేసుకో, మళ్ళీ మీరు కలిసిపోతారు, నీ బిడ్డలకి తల్లిదండ్రులు ఉంటారు, నువ్వు వెళ్ళమ్మా అంటే లేదంటే కొడుతున్నారు, చంపేస్తున్నాడు, నరికేస్తున్నాడు, కొట్టేస్తున్నాడు, బాబోయ్ బాబోయ్ అంటుంది. అది కాదు కారణం, ఏమిలోనే మిస్టేక్ ఉంది, ఏమిలోనే పొరపాటు ఉంది. నేను వెళ్ళి అడిగా బొడ్డోడిని, అడిగితే చెప్పలా, ఈయన ఎట్లయితే చెప్పడని రెండు లడ్డూలు పట్టుకున్నా. అరే ప్లీజ్ రా, ఈ రెండు లడ్డూలు నీకు ఇస్తా, మీ ఇంట్లో ఎవరుండారు చెప్పురా అన్న. అప్పుడు చెప్పటం మొదలుపెట్టాడు. ఫాదర్ గారండి మా ఇంట్లో మా ఊరు అబ్బాయి వచ్చాడండి అన్నాడు. అంతే. ఎందుకురా ఎందుకు మరి ఎంతసేపు చెప్పలేదన్న? మా అమ్మ చెప్పొద్దు అంది అన్నాడు. అంటే అబద్ధం ఆడమంది వాళ్ళమ్మ. మరి ఎందుకు చెప్పలేదురా చిన్న, నువ్వు చెప్పాలి కదా నాకు అంటే, మా అమ్మ చెప్పొద్దు అన్న, చెప్పొద్దు, ఫాదర్ గారు అడుగుతాడు, నువ్వు చెప్ప, ఆమె ముందే తెలిసిందే నేను అడుగుతానని. ఈయన నన్ను వదిలిపెట్టేటట్లేదు, ఈయన నన్ను పట్టుకుని నా భర్త దగ్గరికి పంపించేస్తాడు అనుకుందో ఏమో కానీ తెలియదు, కానీ ఫాదర్ గారు నేను ముందే అడుగుతానని ఆమెకు తెలిసి ఆమె అంటుందండి, చెప్పకరా చెప్పకరా చెప్పకరా, అసలు ఎవ్వరు రాలేదని చెప్పు, ఎవ్వరు రాలేదని చెప్పు, ఎవరు రాలేదని చెప్పు అన్నాడు. అని చివరికి లడ్డూలు చూపించి ఎవరు వచ్చారా అని అడిగితే చెప్తున్నాడు వాడు. ఎందుకు చెప్పానంటే అబద్ధం నేర్పించాలమ్మా, అబద్ధం నేర్పించనా నేర్పించనా నేర్పించి ఒక్కసారి నువ్వు పరీక్షించుకొని, నీ పిల్లవాళ్ళు చెడిపోవటానికి నువ్వేనా కారణం, నీ బిడ్డలు చెడిపోవటానికి మీరేనా కారణం, భర్త చెడిపోవటానికి మీరైనా కారణం, భార్య చెడిపోవటానికి మీరైనా కారణం. అందుకని బాలుడిగా ఉన్నప్పుడు నేర్పించవలసిన నేర్పిస్తే ఏమవుతాడు వాడు? పెద్దరినాక గుర్తు చేసుకుంటాడు. కాబట్టి పిల్లల్ని ఎలా పెంచాలో మీరు నేర్చుకోనండి. రెండవ చిన్న విషయం చదువుకుని వెళ్ళిపో ముగించుకుందాం. కొలస్సీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయంతో పంతొమ్మిదో వచనం, భార్య భర్తల మధ్యలో ఎలాంటి సంబంధం కలిగి ఉండాలి? అమ్మ, బిడ్డలు మంచి భవిష్యత్తు కావాలంటే ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. మంచి భవిష్యత్తు కావాలంటే ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని బోధించాలి. మంచి భవిష్యత్తు కావాలంటే నీ బిడ్డలు చిన్నప్పుడే దేవుని గురించి బోధించినప్పుడు ఆ దేవుని వాక్యాలు వాళ్ళు గుర్తు చేసుకుని ఉన్నతమైన స్థితిలో ఉంటారని దేవుని వాక్యం ప్రత్యేకంగా పలుకుతుంది.